Andhra Pradesh లో ఇక అసెంబ్లీ ఎన్నికలకు కరెక్ట్గా 70-80 రోజుల టైం ఉన్న సమయంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. భీమిలి నియోజకవర్గం వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యుద్ధం సిద్ధం అంటూ ప్రారంభం చేశారు. ఇక సీఎం జగన్ తన తొలి ప్రచార సభ వేదిక నుంచి ఏకంగా ప్రతిపక్షాలకు ఏకి పారేసే కార్యక్రమంలో 100కు 100 మార్కులు కొట్టి వెళ్ళారు. భీమిలి వేదికగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటు సముద్రం ఇటు జన సముద్రం అంటూ మొదలుపెట్టిన స్పీచ్ దాదాపుగా గంట సేపు దంచి కొట్టేశారు. సభకు వచ్చిన ప్రతి ఒక్కరిలోనూ ఒక సేనాధిపతి కనిపిస్తున్నారని ఆయన అన్నారు. ఇటుపక్క పాండవ సైన్యం ఉంటే అటుపక్క కౌరవ సైన్యం ఉందన్నారు ముఖ్యమంత్రి జగన్. ఇక ఈ యుద్ధంలో chandrababu తో సహా ప్రతి ఒక్కరూ ఓడిపోక తప్పదు అని ఆయన గట్టిగా అన్నారు. ఈ పద్మవ్యూహంలో చిక్కుకుపోవడానికి తానేమి అభిమాన్యుడిని కాదని, తాను అర్జునుడిని ముఖ్యమంత్రి జగన్ తనకు తాను చెప్పుకుంటూ మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నాయి. ఈ అర్జునుడికి తోడు శ్రీకృష్ణుడు వంటి ప్రజలు తోడున్నారని జగన్ చెప్పుకొచ్చారు. ఈసారి 2024 ఎన్నికల్లో వైసీపీకి 175కు 175 సీట్లు రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu కు ఎప్పుడు కూడా ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదన్నారు. అందుకే దత్తత పుత్రుడిని తోడు తెచ్చుకుంటున్నాడని, గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 23 స్థానాలే వచ్చాయి, ఈసారి అవి కూడా రావు అని జగన్ అన్నారు. ఈ ఎన్నికల యుద్ధం అబద్ధానికి నిజానికి మధ్య జరుగుతుందన్నారు. మోసానికి నిజాయితీకి మధ్య జరుగుతుందన్నారు. గత ఎన్నికల్లో మేము ఏం ప్రకటించామో, ఏ మేనిఫెస్టో చూపించి మేము ఎన్నికల్లో గెలిచామో అదే మేనిఫెస్టో 99% అమలు పరిచి నెరవేర్చి ఇప్పుడు ప్రజల్లోకి వచ్చాము అన్న సంగతి జగన్ క్లియర్ కట్గా భీమిలి సభ ప్రాంగణం నుంచి చెప్పుకొచ్చారు. గతంలో chandrababu నాయుడు ఇచ్చిన 650 హామీల్లో కనీసం అంటే కనీసం 10% కూడా నెరవేర్చలేదు అని ఈ సందర్భంగా అన్నారు. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, ఎవరిది విశ్వసనీయత, ఎవరిది మంచి పరిపాలన? chandrababu ఏం చేశాడో చెప్పడానికి ఏమీ లేదని, చేసిందేమీ లేదు కాబట్టే చెప్పుకోవట్లేదు అని జగన్ అన్నాడు. కానీ మీ బిడ్డ చేసిన మంచినే నమ్ముకున్నాడు. ప్రజలు ఉన్నారన్న ధైర్యంతోనే మీ బిడ్డ ఎన్నికలకు ధైర్యంగా ముందుకు సింగిల్గా వెళ్తున్నాడని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ వదిలిన ఈ మాటలు నిజంగా వాస్తవ దృక్పథంకు కరెక్ట్గా సింక్ అయ్యేటివే. వాస్తవానికి జగన్ ప్రతిరోజు చెప్పేవే ఈ మాటలన్నీ కూడా. కానీ ఈసారి ఎన్నికల కమేష్ కానీ ఎన్నికల క్యాంపెయిన్ మొదలైనాక మాస్ అటెన్షన్ పూర్తిగా మారుతోంది. వదిలే ప్రతి మాట నేరుగా జనాల గుండెలకు దాకుతుంది. ఇవి మేము చేశామని గర్వంగా చెప్తూ ప్రజల్లోకి వెళ్తున్నాం. కానీ chandrababu ఏం చేశాడో చెప్తాడా? చెప్పేదానికి ఏమీ లేదు అంటూ jagan తేల్చికొట్టాడు. రాష్ట్రంలో పారదర్శక పాలన అందించాం. నెలకు 1వ తేదీన ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాం. ప్రతి గ్రామంలో village clinic, family doctor concept తీసుకొచ్చాం. రైతు భరోసా ఇస్తున్నాం. ఆర్బీకేలను నిర్మించాం. విద్యా వ్యవస్థ పూర్తిగా సంస్కరణలలో అమలు చేస్తున్నాం. నాడు నేడు పేరిట పాఠశాలలను పూర్తిగా డెవలప్ చేయడం జరిగింది. పేదింటి బిడ్డలకు కూడా ఇంగ్లీష్ మీడియం చదువును ఈజీగా అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం మన బిడ్డ ప్రభుత్వం అని చెబుతున్నాను అని jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. దిశ యాప్తో మహిళలకు రక్షణ కల్పిస్తున్నామని, రైతులకు సున్నా వడ్డీ రుణాలు, ఉచిత విద్యుత్ అందిస్తున్నాం, రుణమాఫీ చేస్తానని chandrababu ఆనాడు చేశాడా అని jagan ప్రశ్నించాడు. నిండా ముంచాడు అంటూ ప్రజానీకం కూడా అక్కడి నుంచి రిప్లై ఇచ్చారు. 3527 చికిత్సలతో ఆరోగ్యశ్రీని మరింత విస్తారంగా ముందుకు తీసుకెళ్లగలిగాం. వైద్య ఆరోగ్య రంగంలో 50,000 పైచిలుక ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం గురించి ఆలోచించిన ఏకైక పార్టీ మన పార్టీయేనని jagan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. సామాజిక న్యాయం అంటే ఏమిటో చూపించామని, గ్రామ గ్రామానికి డిజిటల్ లైబ్రరీస్, వైఫై కనెక్షన్ లాంటివి తీసుకొచ్చగలిగామన్నారు. ఇలా ఎక్కడ చూసినా jagan మార్క్ కనిపిస్తుందని, chandrababu 14 ఏళ్లు పాలించానని చెబుతాడు కదా, ఎప్పుడైనా ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన వచ్చిందా అంటూ ముఖ్యమంత్రి jagan ప్రశ్నించారు. మరి మీ బిడ్డ నిలబడి ఇన్ని గొప్పలు చెబుతుంటే, ఇన్ని చేశానని చెబుతుంటే, గడిచిన 14 ఏళ్లుగా తానే ముఖ్యమంత్రి, 40 ఏళ్ల చరిత్ర అని చెబుతున్న ఆ పెద్ద మనిషికి ఇలాంటివేవి ఎందుకు లేవో ఆలోచన చేయండి అని jagan అడుగుతున్నాడు. నిజంగా jagan అడిగే ప్రతి ప్రశ్నకు వాల్యుబులే. ముఖ్యమంత్రి స్థాయిలో తాను విమర్శించడం లేదండి. తాను కేవలం నేను ఎందుకు ఈ మంచి చేశానయ్యా, నువ్వెందుకు ఆ మంచి చేయలేదు అని ఆయన అడుగుతున్నాడు. కానీ ఏ మంచి చేయని chandrababuకు మాత్రం పొత్తులు కావాలి, ఏ ఒక్కసారి కూడా గెలవని పవన్కు మాత్రం రాజకీయంగా అడుగులు కావాలి. వీళ్ళిద్దరికీ తోడు కాంగ్రెస్ తరపు నుంచి షర్మిల ఎందుకొచ్చిందో రాష్ట్రానికి తెలియదు. ఏది పడితే అది మాట్లాడుతూ నవ్వుల పాలవుతుంది ఈ పొద్దు. షర్మిల గారిని చూసిన, pawankalyanను చూసిన, chandrababuను చూసిన, ఈ దొంగల ముఠాను ఎంతమందిని చూసినా కనిపించేది మనకు, వినిపించేది మనకు, మన బిడ్డ jaganకే మనం ఓటెయ్యాలి అనే ఆలోచన తప్ప మరొకటి కాదు. ఎక్కడి ప్రజలైనా ఓటు విషయానికి వస్తే ముందు గుర్తొచ్చేది ఫ్యాన్ గుర్తే అంటున్నారు తప్ప మరే గుర్తు అనడం లేదు. ఇక టీడీపీ కానీ, జనసేన కానీ, భూస్థాపితమైన కాంగ్రెస్ కానీ పైకి లేచే ఆలోచన కాదు కదా. 2024 తర్వాత టీడీపీ జనసేన కూటమిలు మొత్తం కూడా భూస్థాపితమై కనుమరుగయ్యే పరిస్థితి రాక తప్పదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి. ఈ రోజుతో మొదలైన ఈ జన సముద్రం రాబోయే కొద్ది రోజుల్లో మరిన్ని సభలతో మరిన్ని సముద్రాలను మనం చూడబోతున్నాం. jagan ప్రతి సభలో డిఫరెంట్ యాంగిల్ వస్తుంది, డిఫరెంట్ ట్విస్ట్ వస్తుంది. ఏదేమైనా ప్రజల్లో ఒక మంచి చైతన్యం తీసుకురావడమే ఇక్కడ మనకు ముఖ్యం. ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.